పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఆగస్టు పదహారు రాజ్భవన్ సాక్షిగా అత్యంత క్రూరంగా, హేయంగా ప్రజాస్వామ్య వధ జరిగింది. రాజ్యాంగ రక్షకుడైన గవర్నర్ కసాయిగా మారి కత్తి దూశారు. ప్రజాబలం, మెజార్టీ శాసనసభ్యుల బలం ఉన్న ముఖ్యమంత్రి ఎన్టీ రామారావును నోటి మాటతో బర్తరఫ్ చేసే దుస్సాహసానికి ఒడిగట్టాడు. ఎవరి అండతో, ఎవరి ప్రోద్బలంతో, ఎందుకోసం, ఎవరికోసం? అప్పుడు అన్న ఎన్టీఆర్ ఏం చేశారు? దేశ రాజకీయాలను మలుపు తిప్పిన సజీవ చరిత్ర పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ప్రజాస్వామ్య పరిరక్షణోద్యమం అసాధారణ పోరాటానికి అక్షర రూపం. సెప్టెంబర్ పదహారు సాయంత్రం ఐదు గంటలకు వేదిక మురళీ రిసార్ట్స్, పోరంకి, విజయవాడ. అందరూ ఆహ్వానితులే. T D Janardhan, T D P polit bureau సభ్యులు, చైర్మన్, ఎన్టీఆర్ లిటరేచర్ కమిటీ.